ఇక హిమగిరిలో శివనామస్మరణ మొదలైంది. అమర్నాథ్లో మంచు శివలింగానికి తొలి పూజ జరిగింది. మంచు లింగానికి అర్చకులు హారతిచ్చారు. ఈ ప్రథమ పూజకు వర్చువల్ గా హాజరయ్యారు జమ్మూ కాశ్మీర్ లెఫ్టినెంట్ గవర్నర్ మనోహర్ సిన్హా. త్వరలో అమర్నాథ్ యాత్ర మొదలు కానున్న నేపథ్యంలో ఈ పూజలు నిర్వహించారు. ఇక అమర్నాథ్ యాత్ర కోసం దేశవ్యాప్తంగా భారీ సంఖ్యలో పేర్లు నమోదు చేసుకున్నారు భక్తులు. ఈ నెల ఇరవై తొమ్మిది నుంచి ఆగస్టు పంతొమ్మిది వరకు అమర్నాథ్ యాత్ర జరగనుంది. ఈ యాత్రకు కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేసింది కేంద్ర ప్రభుత్వం. అమర్నాథ్ యాత్రకు గట్టి భద్రత కల్పిస్తోంది కేంద్రం. కొద్ది రోజుల క్రితం రియాసీలో టూరిస్టుల బస్సును ఉగ్రవాదులు టార్గెట్ చేయడంతో ఈసారి భద్రతను రెట్టింపు చేశారు. జమ్మూలోని భగవతి నగర్లో ఉన్న బేస్ క్యాంప్ దగ్గర మాక్ డ్రిల్ నిర్వహించారు. జమ్మూ కాశ్మీర్ పోలీసులతో పాటు ఆర్మీ జవాన్లు ఈ మాక్ డ్రిల్లో పాల్గొన్నారు. Jammu Kashmir special operations group, quick reaction team కమాండోలు కూడా సెక్యూరిటీ డ్రిల్లో పాల్గొన్నారు. అమర్నాథ్ యాత్రికులపై ఉగ్రవాదులు దాడి చేస్తే ఎలా తిప్పికొట్టాలన్న విషయంపై మాక్ డ్రిల్లో శిక్షణ ఇచ్చారు. రియాసీలో జరిగిన ఉగ్రదాడిలో తొమ్మిది మంది టూరిస్టులు చనిపోయారు. గత కొన్ని రోజులుగా జమ్మూ కాశ్మీర్లో వరుస ఉగ్రదాడులు కలకలం రేపుతున్నాయి. ఈ నేపథ్యంలో అమర్నాథ్ యాత్ర ఉన్నది కాబట్టి ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా చూసేందుకు భద్రతా దళాలు ట్వంటీ ఫోర్ బై సెవెన్ పహారా కాస్తున్నాయి. ఇక జమ్మూ కాశ్మీర్లో శాంతి భద్రతలపై కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు. అమర్నాథ్ యాత్రకు గట్టి భద్రత కల్పించాలని ఆదేశాలు జారీ చేశారు.